Praise the lord. యేసుక్రీస్తు ప్రభువు వారి పావన నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము రెండవ రాకడను ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోలో రాకడలో ఎత్తబడిన పరిశుద్ధులు యేసుక్రీస్తు ప్రభువు న్యాయపీఠము ఎదుట తాము తాము ఈ లోకములో చేసిన జీవించిన జీవితాన్ని బట్టి లెక్క అప్పజెప్పుకొనుట, తద్వారా యేసుక్రీస్తు ప్రభు ద్వారా వచ్చే మహిమ, ఘనత, మెప్పు, బహుమానాలు, ఆశీర్వాదాలు, కిరీటాలు ఇలాంటివి ఉంటాయనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు రాకడ తరువాత, అంటే యేసుక్రీస్తు ప్రభు మధ్య ఆకాశంలోనికి వచ్చి సంఘాన్ని మధ్య ఆకాశానికి తీసుకుని వెళ్ళిన తరువాత జరిగే మూడు రకాలైన తీర్పులను ఈ రోజున తెలుసుకోబోతా ఉన్నాం. ఈ మూడు చాలాసార్లు మనల్ని అవే ఇవేమో అని కన్ఫ్యూజన్ అవటానికి అవకాశం ఉంది. కాబట్టి మూడు తీర్పులు భిన్నమైన తీర్పులు, భిన్నమైన వ్యక్తులకు తీర్చే తీర్పులు. కాబట్టి ఈ మూడు తీర్పులలో ఒకరే ఉండరు, ఎవరికి వారు సెపరేట్ పీపుల్ ఉంటారు. దాని వారు వేరు, దీని వారు వేరు, దాని వారు వేరు. కాబట్టి ఈ మూడు తీర్పుల మధ్య ఉన్న స్పష్టతను మనము తెలుసుకోవటానికి ఈరోజు దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. చూడండి, మూడు తీర్పులలో మొదటి తీర్పు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 10 వచనాలలో మనం చూడవచ్చు. మొదటి 10 వచనాలలో చూడవచ్చు. రెండవ కొరింథీ 5 మొదటి 10 వచనాలు. దీనిని క్రీస్తు న్యాయపీఠము ఎదుట జరుగు తీర్పుగా చెప్పవచ్చు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క న్యాయపీఠం ఇది ఒకటి. ఇక రెండవది మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 31 నుండి 46 మధ్య ఇంకొక తీర్పు కనిపిస్తుంది మనకి. ఈ తీర్పు ఎప్పుడు జరుగుతుందంటే ఇంతకు పూర్వం చెప్పిన తీర్పేమో ఎత్తబడిన పరిశుద్ధులకు మధ్య ఆకాశంలో జరుగుతుంది. ఇప్పుడు చెప్పబోతూ ఉన్న మత్తయి సువార్త 25వ అధ్యాయం 31 నుండి 46లో చెప్పబోతూ ఉన్న తీర్పు యేసు ప్రభు మధ్య ఆకాశములో నుండి పరిశుద్ధులతో కలిసి, సంఘముతో కలిసి భూమి మీదకు వచ్చినప్పుడు జరుగుతుంది. అంటే ఎత్తబడిన తరువాత ఒక తీర్పు ఉంది, భూమి మీదకు వచ్చినప్పుడు ఒక తీర్పు జరుగుతుంది. దీన్నే మహిమగల సింహాసన తీర్పుగా చెప్తాం. ఇక తర్వాత మరొక తీర్పు ఉంది. ఆ తీర్పు ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11 నుండి 15 వచనాల మధ్య ఉంది. ప్రకటన గ్రంథము 19:11 నుండి 15. దీనిని ధవళ సింహాసన తీర్పు అంటారు. ఇది యేసు ప్రభువుని, దేవునిని అంగీకరించకుండా పాపములోనే జీవించి ఉన్న వాళ్లకు జరిగే తీర్పు. ఈ మూడు తీర్పులు భిన్నమైన తీర్పులు, భిన్నమైన వ్యక్తులు ఉంటారు. ఒక్కరే అక్కడ అన్ని తీర్పులలో ఉండటం జరుగుతుంది, దేనికదే. ఇప్పుడు మొదటి తీర్పును చూద్దాం. మొదటి తీర్పు రాకడలో ఎత్తబడి మధ్య ఆకాశంలో యేసు ప్రభువును కలుసుకున్న తరువాత యేసుక్రీస్తు ప్రభు యొక్క న్యాయపీఠము ఎదుట జరిగే తీర్పు. అంటే ఇది పరిశుద్ధులకు జరిగేది. న్యాయపీఠము ఎదుట వెళ్ళి వాళ్ళు వాళ్ళు చేసిన క్రియలను బట్టి బహుమానాలు పొందే ఆ తీర్పు అన్నమాట. చూడండి, అదే ఒక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకొస్తాను. 2వ కొరింథీ 5వ అధ్యాయము 10వ వచనం. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. అక్కడ జరిగే తీర్పు అంటే మధ్య ఆకాశములో జరిగే తీర్పు బహుమానాల కొరకే. అంటే రక్షింపబడి ఎత్తబడి వారు ఈ లోకంలో చేసిన కార్యాలను బట్టి అక్కడ బహుమానాలే ఉండటం జరుగుతుంది. కాబట్టి అది పరిశుద్ధుల న్యాయపీఠము. అక్కడ ఆ తీర్పు ఫలితంగా వారు బహుమానాలు, ఆధిక్యతలు, కిరీటాలు, స్థానాలు ఇవి పొందుకోవడం జరుగుతుంది. ఇక రెండవ తీర్పులోకి వస్తున్నాం. రెండవది ఏంటంటే మధ్య ఆకాశము నుండి యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు అంటే మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వచ్చినప్పుడు ఈ భూమి మీద ఉన్న 7 ఏండ్ల శ్రమల కాలములో ఇశ్రాయేలీయులు లేదా యూదులు ఘోరమైన శ్రమలను అనుభవించి ఉంటారు. వారు ఆహారం లేక, వస్త్రము లేక, ఎందుకంటే 666 ముద్ర వేయించుకోకపోయినట్లయితే అమ్మటానికి లేదు, కొనటానికి లేదు. ఆ విధమైన ఘోరమైన శ్రమలలోనికి వెళ్ళిన సమయంలో ఆ ఘోరమైన శ్రమలలోనికి వెళ్ళి ఆ విధమైన శ్రమలలో గుండా వెళ్ళిన సందర్భము కొనసాగిన తరువాత ఆ 7 ఏండ్ల తరువాత యేసు ప్రభువు భూమి మీదకు వస్తాడు. అప్పుడు ఒక తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో జరిగేది ఏంటంటే, ఆ శ్రమల కాలములో ఇశ్రాయేలీయుల కొరకు లేదా యూదులకు సహాయము చేసిన వాళ్లకు, సహాయము చేయని వాళ్లకు తీర్పు జరుగుతుంది. అంటే ఈ తీర్పు శ్రమల కాలంలో ఇశ్రాయేలీయులు అనేక శ్రమల గుండా వెళ్ళినప్పుడు వాళ్లకు సహాయం చేసిన వాళ్ళు, సహాయం చేయని వాళ్ళు, రెండు కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరినీ పోగు చేస్తారు. చూడండి, ఇప్పుడు మత్తయి సువార్త 25లోకి వస్తూ ఉన్నాం. మత్తయి సువార్త 25:31 నుంచి 46 వరకు ఉంది. తన మహిమతో మనిషి కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు తన మహిమల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన యొద్దకు పోగు చేయబడి, జనమంతా పోగు చేయబడతారు. యేసు ప్రభు వారు మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వచ్చినప్పుడు అప్పుడు గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలు వేరుపరచినట్టు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను, ఎడమవైపున మేకలను నిలవబెట్టెను. గొర్రెలు అంటే సహాయం చేసిన వాళ్ళు ఇశ్రాయేలీకి, మేకలు అంటే సహాయం చేయని వాళ్ళు. ఆ తర్వాత కుడివైపునున్న గొర్రెలతో అంటూ ఉన్నాడు. చూడండి, అదొకటి జ్ఞాపకం చేస్తాను. ఏమంటా ఉన్నాడు? గొర్రెలను అప్పుడు రాజు తన కుడివైపునున్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడినారు రండి, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనమును పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకుంటుని, దిగంబరినై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికను చూచి ఎప్పుడు దాహం ఇచ్చితివి, ఎప్పుడు పరదేశినై ఉంటూ చూచి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరివై ఉంటూ చూచి నీకు బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుటయు చెరసాలలో ఉంటయని చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగెదరు. అప్పుడు రాజు మిక్కిలి మిక్కిలి అల్పులైన నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పు. మిక్కిలి అల్పులైన నా సహోదరులు అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క జనాంగమైన ఇశ్రాయేలీలు యూదులలో ఒక్కరికి చేసినా కూడా ఏమంటా ఉన్నాడు? మీ కొరకు సిద్ధపరచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. అట్లాగే చూడండి, సహాయము చేయని వాళ్ళతో అంటూ ఉన్న మాట గమనించినట్లయితే ఇక్కడ చూడండి 45వ వచనం, అందుకు ఆయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు చేయలేరు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నా అని అనును, వీరు నిత్య శిక్షకు. కాబట్టి ఆ 7 ఏండ్ల శ్రమకాలంలో ఇశ్రాయేలీయులకు లేదా యూదులకు సహాయము చేయని వాళ్ళందరూ నిత్య శిక్షకు వెళ్ళిపోతారు. నీతిమంతులు నిత్య జీవం. సహాయం చేసిన వాళ్ళను నీతిమంతులుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ. వారు నిత్య జీవంలోనికి వెళ్తారు. ఇది మరొక తీర్పు సమయం. ఈ తీర్పు ఎప్పుడు జరుగుతుంది? 7 ఏండ్ల తరువాత యేసు ప్రభు భూమి మీదకు వచ్చినప్పుడు ఉన్న వాళ్ళందరినీ పోగు చేసి అక్కడ జరిగే తీర్పు అన్నమాట అది. ఇక ఇప్పుడు మూడవ తీర్పును గురించి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. దీనిని ధవళ సింహాసన తీర్పు అంటారు. ఈ తీర్పు ఎప్పుడు జరుగుతుందంటే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకు వచ్చి, అంటే మధ్య ఆకాశం నుండి రెండవ రాకడలో మధ్య ఆకాశం నుండి భూమి మీదకు వచ్చిన తరువాత 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది. 1000 ఏండ్ల పరిపాలన తర్వాత జరిగేది ఏంటంటే చూడండి, ఒకసారి నేను చూపిస్తాను. 1000 ఏండ్ల పరిపాలన తర్వాత జరిగే మరొక విషయం ఏంటంటే గోగు మాగోగు యుద్ధం అనేది జరుగుతుంది. ఆ తరువాత 1000 ఏండ్ల పరిపాలన తరువాత జరిగే తీర్పు అదేమిటి? ధవళ సింహాసన తీర్పు. ఈ 20వ అధ్యాయం ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలో 11 నుండి 15 వరకు ఉంది. ఒకసారి నేను చదువుతాను. మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడై ఉన్న ఒకరిని చూచి భూమి ఆకాశంలో ఆయన సముఖము నుండి పారిపోయిన 1000 ఏండ్ల తర్వాత ఇక భూమి ఆకాశాలు ఉండవు.
వాటికి నిలువ చోటు కనపడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారు అందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అందరూ ఉన్నారంట. అప్పుడు గ్రంథంలో విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. మృతులైన వారు వీరు. సముద్రంలో ఉన్న తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణము పాతాళంలో ఉన్న వశము అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందిరి. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో వేయబడెను. ఈ అగ్నిగుండం రెండవ ఎవరి పేరైనా జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనపడని ఎడల వాడు అగ్నిగుండములో పడివేయబడును. అంటే వీళ్ళెవరంటే దేవుడు లేకుండా యేసు ప్రభువును విశ్వసించకుండా మరణించి ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి వస్తా ఉన్నారు? చివరిలో 1000 ఏండ్ల పరిపాలన తరువాత ధవళ సింహాసన తీర్పు వద్దకు వచ్చి ఆ తీర్పు నుంచి నిత్యాగ్నిగుండంలోనికి వెళ్తారనమాట. ఇది 1000 ఏండ్ల పాలన తరువాత తీర్పు. 1000 ఏండ్ల పాలన తరువాత రెండే ప్రదేశాలు ఉంటాయి. ఒకటి నిత్యాగ్నిగుండము, రెండు నిత్యత్వము, నిత్యజీవము లేదా పరలోకము. ఇంకొక విధంగా చెప్పాలి అంటే పాతాళము, పరలోకం, రెండే ఉంటాయి ఆ తర్వాత 1000 ఏండ్ల పాలన తర్వాత. ఈ విధమైన తీర్పులలోనికి మనం వెళ్తాం కాబట్టి ఇంకొకసారి క్లియర్గా చెప్తున్నాను. మధ్య ఆకాశంలో వచ్చినప్పుడు ఎత్తబడిన పరిశుద్ధులకు జరిగే తీర్పు, అది మధ్య ఆకాశంలో జరిగే తీర్పు. అదే క్రీస్తు న్యాయపీఠము ఎదుట జరిగే తీర్పు, అది బహుమానాల కోసం తీర్పు. తరువాత జరిగే తీర్పు మహిమగల సింహాసన తీర్పు. అది ఎక్కడి నుండి? 7 ఏండ్ల తరువాత యేసు ప్రభు భూమి మీదకు వచ్చినప్పుడు జరిగే తీర్పు. ఆ తీర్పుకు అటెండ్ అయ్యే వాళ్ళు అప్పటి వరకు ఉన్న ఆ ఇశ్రాయేలీలకు సహాయం చేసిన వాళ్లకు, సహాయం చేయని వాళ్లకు జరిగే తీర్పు. కాబట్టి దాని ద్వారా సహాయం చేసిన వాళ్ళు నిత్య జీవానికి వెళ్తారు, సహాయం చేయని వాళ్ళు నిత్య నరకానికి వెళ్తారు.
ఇది మధ్య ఆకాశం నుండి క్రిందకు రావడం అంటే 7 ఏళ్ల తర్వాత, మధ్య ఆకాశం నుండి 7 ఏండ్ల తర్వాత జరిగే తీర్పు. ఆ తర్వాత 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది. ఆ తర్వాత ధవళ సింహాసన తీర్పు, అంటే యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించని వాళ్ళందరూ కూడా ఆ తీర్పులోకి వస్తారు. వారి వారి క్రియలను బట్టి వారు శిక్ష పొందటం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము జీవించి ఉన్నాము కాబట్టి క్రీస్తు న్యాయపీఠము ఎదుట ఉండే తీర్పులోనికి వెళ్ళటానికి ప్రయాసపడదాం. తర్వాత తీర్పుల్లోనికి ఉండటానికి ఉండే అనుభవంలో ఉండకుండా సహాయం పడినట్లుగా దేవుణ్ణి సహాయం చేద్దాం. ఆ విధంగా ఉండునట్లుగా అనేకులకు సువార్తను ప్రకటించి రాకడలో ఎత్తబడే అనుభవంలోనికి తీసుకుని వచ్చినట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, రాకడ తరువాత జరగబో మూడు తీర్పులను జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞాపకం చేశారు. స్తోత్రాలు. దేవా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మధ్య ఆకాశంలో క్రీస్తు న్యాయపీఠం ఎదుట మేము లెక్క అప్పజెప్పే వాళ్ళంగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటాం. చేరువచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి. వారి వారి అవసరతల మేరకు మీ కృపను విస్తరింప చేయమని వేడుకుంటాం. యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.